నమస్తే అందరికీ, welcome to Nagaraju TV. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఈరోజు update చూసినట్టయితే TGPSCకి సంబంధించి ఫిబ్రవరిలో గ్రూప్ 1 ఫలితాలు అంటూ ఒక మార్కుతో ఇక్కడైతే చూడొచ్చు. అట్లాగే వారం 10 రోజుల్లో గ్రూప్ 4 నియామక పత్రాలు అంటూ ఈ విధంగా ఉన్నది. సో వీడియో కూడా పూర్తి వరకు చూసి తెలుసుకోండి. సో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం మాత్రమే మీకైతే update అందజేస్తా ఉన్నా, గమనించండి. ఓకేనా? వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. సో ఇక్కడ ఫిబ్రవరిలో గ్రూప్ 1 ఫలితాలు అంటున్నారు. సో ఇక్కడ యూపీఎస్సీ బాటలో TGPSC notification ఇచ్చిన ఏడాదిలోగా ప్రక్రియ పూర్తికి సన్నాహాలంటూ ఇక్కడ మనమైతే చూడొచ్చు. ఇక్కడ గ్రూప్ 4కి సంబంధించి కూడా మనకు వారం 10 రోజుల్లో గ్రూప్ 4 నియామక పత్రాలు అంటూ ఇవ్వడం అయితే జరిగింది. రైట్, ఇక్కడ రాష్ట్రంలో 563 గ్రూప్ 1 పోస్టులకు నిర్వహించిన ప్రధాన పరీక్షల ఫలితాలు ఫిబ్రవరిలోగా విడుదల చేయాలని TGPSC భావిస్తోంది. యూపీఎస్సీ తరహాలో ఉద్యోగ ప్రకటన వెలువరించిన ఏడాదిలోగా నియామక ప్రక్రియ పూర్తి చేసే విధానాన్ని గ్రూప్ 1లో అమలు చేసి ఫిబ్రవరి 19లోగా తొలి ఫలితాలు వెల్లడించేందుకు కసరత్తు చేస్తుందంటూ ఇక్కడైతే మనకి ఇచ్చారు. సో చూడాలి మరి దీని ప్రకారము ఫిబ్రవరిలో ఇస్తారు అనేది. ఇప్పటికే గ్రూప్ 1 ప్రధాన పరీక్షల జవాబు పత్రాల మూల్యాంకనాన్ని TGPSC మొదలుపెట్టింది. మూల్యాంకనం మెరిట్ ఆధారంగా ఇక్కడ 1:2 నిష్పత్తిలో ధృవీకరణ పత్రాల పరిశీలన పూర్తి చేసేందుకు కనీసం మరో 3 నెలల సమయం అవసరమని కమిషన్ భావిస్తుందని చెప్పేసి ఇక్కడ మనకి ఇచ్చారు. సో ఇక్కడ ఈ పోస్టులు, అదేవిధంగా మనకి ఇక్కడ ఈ ప్రకటన జారీ తర్వాత దరఖాస్తు చేసుకున్న వాళ్ళు, సో ఇదంతా కూడా మనం చూడొచ్చు అనమాట. అయితే ఇక్కడ ఏది మనకు ప్రధాన పరీక్షలకు 1:50 నిష్పత్తిలో ఓకే 31,382 మంది అభ్యర్థులను ఎంపిక చేసింది. ఉన్నత న్యాయస్థానం అనుమతి పొందిన వారితో కలిపి మొత్తం 31,403 మంది ప్రధాన పరీక్షలకు ఇక్కడ హాజరయ్యారు. వీరిలో అన్నాడు 21,093 మంది 7 పేపర్లు, ఓకేనా, మొత్తం 7 పేపర్లు కదా, 7 పేపర్ల పరీక్షలు రాశారు. అభ్యర్థుల జవాబు పత్రాల మూల్యాంకనం నవంబర్ 2వ వారంలో ప్రారంభమైంది. ఒక్కో పేపర్ను 2 సార్లు మూల్యాంకనం చేస్తారని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. ఒక అభ్యర్థి జవాబు పత్రం తొలి దశ మూల్యాంకనం తర్వాత మళ్ళా వచ్చిన మార్కులు ఉంటాయి కదా, వచ్చిన మార్కులకు రెండో దశ మూల్యాంకనంలో వచ్చిన మార్కులకు పెద్దగా వ్యత్యాసం లేకుంటే ముందుకు వెళ్తారు. తేడా ఎక్కువగా ఉంటే మూడో దశ మూల్యాంకనం నిర్వహించి మార్కులు ఖరారు చేస్తారు. అనంతరం మార్కుల ఆధారంగా 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితాను కమిషన్ రూపొందిస్తున్నట్టు ఈ విధంగా మనకైతే చూడొచ్చు అనమాట. అండ్ ఇక గ్రూప్ 1 తర్వాతే మిగతా పోస్టులకు అని చెప్పేసి కూడా మనకు ఇక్కడైతే ఇచ్చారుగా. సో గ్రూప్స్ పోస్టులకు పోటీ ఎక్కువ ఉంటుంది. ఇటీవల నియామకాల్లో తుది ఫలితాల వెల్లడితో అవరోహణ క్రమం పాటించకపోవడంతో ఒకే అభ్యర్థి 2-3 పోస్టులకు ఎంపికయ్యారు. ఉన్నత స్థాయిలోని పోస్టులను ఎంచుకోవడంతో కింది స్థాయి పోస్టులు బ్యాక్లాగ్గా మిగిలిపోయాయంటూ కూడా ఇచ్చారు మనకు. ఓకే, ఇలా గురుకులాల్లోనే దాదాపు 2000 పోస్టులు బ్యాక్లాగ్ కిందకు వచ్చాయి. భవిష్యత్తులో బ్యాక్లాగ్ కాకుండా ఉండేందుకు ఇక్కడ రిలింక్విష్మెంట్కి సంబంధించి విధానంపై అధ్యయనం చేయాలని ఇటీవల మంత్రిమండలి నియామక సంస్థలకు సూచించిందంటూ ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో గ్రూప్స్ పోస్టుల్లో అవరోహణ విధానం అమలుపై కమిషన్ సమాలోచనలు చేస్తోంది. ఇప్పటికే గ్రూప్ 3 రాత పరీక్షలు పూర్తయ్యాయి. వచ్చే నెలలో గ్రూప్ 2 రాత పరీక్షలు జరగాల్సి ఉంది. ఆల్రెడీ మన గ్రూప్ 3 అయిపోయింది కదా. సో గ్రూప్ 2 కూడా మనకు ఇచ్చినటువంటి డేట్స్ ప్రకారం కూడా మనకు వచ్చే నెలలో ఉన్నది. ఫిబ్రవరిలో గ్రూప్ 1 ఫలితాలు వెల్లడించిన తర్వాతే అన్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ అందుకే గ్రూప్ 1 తర్వాత మిగతా పోస్టులకు అన్నాడు. ఓకేనా? సో ఫిబ్రవరిలో గ్రూప్ 1 ఫలితాలు వెల్లడించిన తర్వాతే గ్రూప్ 2, 3 ఫలితాలు ఇస్తే బ్యాక్లాగ్ కాకుండా ఉండడానికి అందరికీ న్యాయం జరుగుతుందని కమిషన్ భావిస్తోందంటూ ఈ విధంగా ఇచ్చారు. మరి అంటే గ్రూప్ 1 తర్వాతనే మిగతా పోస్టులకు సంబంధించి కూడా మరి ఈ ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నట్టు ఇక్కడే తెలుస్తూ ఉన్నది. సో అంతకుముందే ఉన్న అప్డేట్స్ వస్తే మనం చూడొచ్చు. సో ఇది ఓవరాల్గా గ్రూప్ 1కి సంబంధించినటువంటి update. సో చూడాలి దీని ప్రకారం వస్తాయా లేదా, ఏం జరుగుతాయి అనేది. సో ఇది మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. మరిన్ని వీడియోస్ కోసం కూడా ఫాలో అవుతుందండి Nagaraju TV.